Time అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత యూట్యూబ్ ఎక్కువైంది. ఇది ఆద్నాపూర్, ఇంకా నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ కొత్త స్కూల్కి వచ్చాను మేడం. ఇంతకుముందు అక్కడ చెప్పాను కదా మేడం, అహ్మద్నగర్లో పనిచేశాం కదా, నలభై ఐదు మంది పిల్లలు ఉండేవాళ్ళు. నలభై ఐదు మంది పిల్లల్ని నలభై ఐదు మంది పిల్లల్ని వన్ ట్వంటీ వరకు తీసుకొచ్చాం. ఎందుకంటే ఈ పిల్లల మీద శ్రద్ధ చూపించడం, పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయడం, ఇవన్నీ చేసిన తర్వాత ఈ వన్ ట్వంటీ మంది పిల్లలు అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఆద్నాపూర్ అనే పాఠశాలకు రావడం జరిగింది. ఇక్కడ చాలామంది పిల్లలు బ్యాక్వర్డ్గా ఉన్నారు, వెనక్ వెనకబడి ఉన్నారు. వాళ్ళని మళ్ళీ తీసుకురావాలి, ముందుకు రావాలనుకుంటే వాళ్ళ ఆబ్సెంటీస్ ఎక్కువ. పేరెంట్స్ కూడా మొదట్లో పిల్లలకి ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు హోంవర్క్ చేయలేకపోతున్నారు. హోంవర్క్ చేయకుండా ఇంటి స్కూల్కి వెళ్తే టీచర్ ఏమంటారేమో, అందుకే పిల్ల పేరెంట్స్కి ఫోన్ చేసేవాళ్ళు, ఎందుకు మీ పిల్లలు రాలేదని అడిగితే వాళ్ళకి హెల్త్ బాగాలేదని చెప్పేవాళ్ళు, అబద్ధం ఆడేవాళ్ళు పేరెంట్సే. అయితే నాకైతే అర్థమైంది, ఒక్క రోజులో మళ్ళీ రికవర్ అవ్వలేరు కదా ఎవరు. అర్థమైంది, వాత వీళ్ళకి హోంవర్క్స్ ఎక్కువ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, హోంవర్క్ లేని ఎడ్యుకేషను, నెక్స్ట్ వాళ్ళు ఇష్టపడే ఎడ్యుకేషన్ మనం ఇవ్వాలి. ఇవ్వాలంటే ఏం చేయాలనే ఆలోచనతో మ్యాథమెటిక్స్ని ఫస్ట్ ఆటల ద్వారా ఫస్ట్ ఆటలు ఆడిపించాం.
అవును, మీరు ఆటల ద్వారా వాళ్ళకి నంబర్స్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి.
ఆటలు ఆడిపి నెంబర్స్ కూడాను వాళ్ళ నెంబర్ వాళ్ళకి నెంబర్ కూడా రాయమంటే మా పిల్లలందరూ వరుసగా రాసేవాళ్ళు మొదట్లో, మధ్యలో అడిగి చెప్పేవాళ్ళు కాదు.
ఓకే ఓకే
దీన్ని చూసిన తర్వాత వీళ్ళకి ఆటల ద్వారా నేర్పించాలి.
అంటే గుడ్డిగా రాస్తూ వెళ్ళిపోయేవాళ్ళు అంతే.
రాసుకుంటూ అన్నీ వచ్చన్నట్టు ఉండేది, ఎవరైనా వస్తే అన్నీ రాసి రాసి పెట్టి వెళ్ళేవాళ్ళు, కానీ మధ్యలో అడిగి చెప్పేవాళ్ళు కాదు.
ఉమ్. అదే
ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఫస్ట్ టెన్ నెంబర్స్లోనే స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఆటల ద్వారా వాళ్ళకి లెక్కించమని చెప్పడం, ఇది ఎన్నో అది ఇది ఎన్నో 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 నెంబర్ ఇది ఇది అట్లా చెప్పడం ద్వారా చేసేవాళ్ళు.
అదే.
నెక్స్ట్ వాళ్ళకి ఏంటంటే ఇంక ఇంట్రెస్ట్ పెరగడం కోసం ఐక్యూ టెస్ట్లను పెట్టాం.
ఉమ్.
ఐక్యూ టెస్ట్లను పెట్టడం వల్ల వాళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళు వాళ్ళకి ఏంటంటే క్యూరియాసిటీ పెరిగింది.